హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఇక్కడ ఈరోజు sprouts మేకర్లో మొలకలు ఎలా వస్తాయి ఏంటి అనేది చూపిస్తూ ఉన్నానండి, చూసేయండి. చూడండి, ఫస్ట్ ఒక్కొక్క కప్పు తీసుకున్నాను. పెసలు, అలసందలు, అలాగే శనగలు, ఇవన్నీ కూడా ఒక టూ టైమ్స్ కడిగి కడుక్కోవాలండి. అంత నీట్గా ఏదైనా దుమ్ము ధూళి అలా ఉంటుంది కదా, అదంతా కూడా సింక్లో పెట్టి కడిగేస్తూ ఉన్నాను చూడండి. ఇది మనం కడిగి ఉంటే ఏదైనా మనం పురుగు పట్టకుండా ఏదైనా పౌడర్ అట్లా వేసుకుంటాం కదా, ఒక టూ టైమ్స్ కడిగి ఎయిట్ అవర్స్ కానీ లేదా నైట్ నానబెడితే తెల్లవారుదులు అలాగే మార్నింగ్ వరకు ట్వెల్వ్ అవర్స్ కూడా నానినా కూడా ఇంకా బాగా sprouts బాగా వస్తాయండి. చూడండి, ఇవన్నీ కూడా టూ టైమ్స్ వాష్ చేశాను. వాష్ చేసి తర్వాత ఇంకా నానబెడతానండి. sprouts మేకర్లో నేను ఇంతకుముందు పెసలు ఒక్కటే చేసేదాను. మీ అలసందలు తర్వాత శనగలు వచ్చేసి అసలు sprouts మేకర్లో వేసినా కూడా రాకుండా ఉండేటివని టూ టైమ్స్ అలా ఫెయిల్ అయ్యానండి. చాలా వేస్ట్ అయిపోయాయి. ఒక్కొక్క కప్పు వేస్ట్ అయినా కూడా చాలా వేస్ట్ అయినట్లే కదా, చాలా కాస్ట్ కదా ఇవి. కాబట్టి ఇంకా టూ టైమ్స్ అలాగే బాగా ఎక్కువ టైం నానబెట్టి అలా చేశాను అనమాట. ఇంకేం ఇబ్బంది లేకుండా బాగా వస్తున్నాయండి. మార్నింగ్ పూట డైలీ ఇలాగే తింటామన్నమాట. నేను తింటాము, మా ఆయన తింటారు. చూడండి, ఒక twenty four sorry twelve hours తర్వాత ఇవన్నీ టూ టైమ్స్ మళ్ళీ వాష్ చేసి ఆ వాటర్ని చెట్లకు వేస్తానండి. ఇలా ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టాలండి కడిగిన తర్వాత. ఇవి బాక్స్లో వేసేటప్పుడు కొంచెము గ్యాప్ ఉంచాలి చూడండి. అక్కడ ఎందుకు ఉంచానంటే ఆ వాటర్ వస్తుంది కదా, దగ్గరగా ఉంటే అవి తడిచిపోయి బాగా మొలక రావండి, అందుకని అలా పెట్టాలి. నేను మీషోలో తీసుకున్నాను. వీటికి సంబంధించిన లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకుంటే తీసుకోవచ్చండి. చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. చూడండి, ఈ బ్లూ కలర్లో ఉన్నాయి కదా ఆ బౌల్లో లోపల, అవనేది ఆపోజిట్ పెట్టాలండి. సేమ్ ఒకటే సైడే పెట్టకూడదు ఇది అది. చూడండి, నేను చూపిస్తూ ఉన్నాను చూడండి, ఆపోజిట్ పెడుతున్నాను. మళ్ళీ పైది పెట్టినప్పుడు కూడా సేమ్ అలాగే ఆపోజిటే పెట్టాలండి. అలా పెట్టినప్పుడు sprouts మేకర్స్లో కింద వాటర్ పెట్టాం కదా, ఆ దాంట్లోంచి వాటర్ పైకి స్ప్రింకిల్ లాగా వస్తాయండి. దానివల్ల మనకి sprouts అనేది బాగా వస్తాయన్నమాట. సేమ్ ఒకే సైడే పెట్టామనుకోండి అసలు రావు అనమాట, చాలా తడి తడి అయిపోతాయి, రావు. ఒకసారి పెట్టి కూడా అలా చూసాను అనమాట, చూద్దాం వస్తాయా రావా అన్నట్టు. చూడండి, హాఫ్ బౌల్లోకి వేయాలండి వాటర్, ఫుల్గా ఏం పోయాల్సిన అవసరం లేదు. ఇలా ఆపోజిట్తో పెట్టేసేయాలి. ఇది వన్ డే తర్వాత అండి, వన్ డేకి ఇలా వచ్చాయి చూడండి. పెట్టిన తర్వాత నెక్స్ట్ ఈరోజు మధ్యాహ్నం పెట్టాను లెవెన్కి, మళ్ళీ రేపు మధ్యాహ్నం లెవెన్కి చూస్తే ఇలా వచ్చాయండి. ఇంకా మళ్ళీ నైట్కి తీసాను అనమాట నేను. ఇవి వచ్చేసి కిమియా దాంట్లో డేట్స్ వస్తాయండి. ఇవి మా ఆయన శ్రీకాకుళం వెళ్ళినప్పుడు తీసుకొస్తాడనమాట బాక్సులు. ఆ బాక్సులు అవి అయిపోయిన తర్వాత ఇలా యూజ్ చేసుకుంటాను నేను. కొత్తిమీర వేసుకోవడానికి, కరివేపాకు వేసుకోవడానికి వేటికైనా బాగా పనికి వస్తాయండి. టైట్గా ఉంటాయి మూత కూడా. చూడండి, మళ్ళీ మార్నింగ్ కల్లా ఇవి ఇలా వచ్చాయి చూడండి, ఎంత ఎంత పొడవు వచ్చాయో. టూ ఇంచెస్ వచ్చాయండి పొడవు వచ్చేసి. మీరు కూడా మామూలుగా మనం నానబెట్టి తడిపి క్లాత్లో కడితే సరిగా రావా? అయితే తప్పకుండా మీరు sprouts మేకర్ తీసుకోండి, చాలా బాగా వర్క్ చేస్తుందన్నమాట. ఇది నేను వాడబట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతా ఉందండి. ప్రతిరోజు మా ఇంట్లో మొలకలు కంపల్సరీగా ఉంటాయి. ఇంతకుముందు ఓన్లీ పెసలు మాత్రమే చేసేదాన్ని, ఇప్పుడు ఇంకా ఇవి కూడా చేస్తూ ఉన్నాను డైలీ. అంటే two days three days one week అయినా అలాగే ఉంటాయండి మనం ఈ బాక్స్లో వేసి పెట్టుకుంటే. నా దగ్గర టిష్యూ పేపర్ లేక నేను న్యూస్ పేపరే వేసానండి. టిష్యూ పేపర్ అయితే ఇంకా మంచిది. ఆర్డర్ పెట్టాలనుకున్నాను టిష్యూ పేపర్ కూడా. ఇందులో అక్షరాలు ఉంటాయి కదా న్యూస్ పేపర్స్కి, అవి తడి అయ్యి అందులో ఉండే పాయిజన్ అంతా మళ్ళీ దీనికి వస్తుంది. కానీ వేయకూడదు. నా దగ్గర లేక ఇంకా టిష్యూ పేపర్స్ ఇవి పేపర్సే వేసాను. చూడండి ఎంత పొడవు వచ్చాయో, చాలా బాగుంటాయండి టేస్ట్. ఇందులోకి డేట్స్ కానీ ఏవైనా కానీ మనం వేసుకొని తినొచ్చండి. నేనైతే డైలీ మార్నింగ్ ఇవే తింటాను, శనగలు అవి కొన్ని అవి కొన్ని అవి కొన్ని కలిపి. మరి మీరు ఎలా తింటారు ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి నా వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటివి మంచి మంచి టిప్స్తో ఇంకా వేరే వేరేటి కూడా చేస్తానండి. తప్పకుండా ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ ఉన్నాను. చూడండి, ఈ బాక్స్లలో అన్నీ పెట్టి ఇవి ఇంకా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. మార్నింగ్ కావాలన్నప్పుడు ఒక వన్ అవర్ ముందు తీసి పెట్టుకుంటే ఆ కూలింగ్ అంతా వెళ్ళిపోతుంది, ఇంకా తినేయచ్చు అనమాట. ఇందులో డేట్స్ కానీ ఏదైనా ఒక ఫ్రూట్ కానీ లేదంటే పిస్తా ఉంటుంది, గోడంబి ఉంటుంది, ఇవన్నీ కూడా మనం వేసుకొని తినచ్చండి. ఉత్తవి ఓన్లీ మొలకలే తినం తినలేము అనుకుంటే ఇవి చేదు వస్తాయన్నమాట. ఓన్లీ ఉత్తవి తినాలి అంటే చూడండి, ఇలా బాక్స్లో వేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, అసలు ఏం కావన్నమాట.